కాళ్లు అరిగేలా తిరిగి విసిగి బేజారిన ఓ రైతు ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నం చేశారు. ఈ ఘటన నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద చోటు చేసుకుంది. విడవలూరు మండలంలో ఇది ఒకటే సమస్య కాదని, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు వాపోతున్నారు. రెవెన్యూ అధికారులు నకిలీలకు అన్ని విధాలా సహకరిస్తున్నారని, పొరంబోకు భూమికి కూడా పట్టాలు ఇస్తున్నారని, ఇప్పటికే నకిలీ పట్టాదారులు తన భూమిని 40 లక్షలకు అమ్ముకున్నారని ఆ రైతు ఆవేదన చెందారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి తనకు న్యాయం జరిగేలా చేయాలని, పైకి బుద్ధిమంతులా కనిపించే ఎంఆర్ఓ లోపలంతా అవినీతి పరుడని, ఇతర మండలాల్లో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఈ ఎంఆర్ఓపై అధికారులు చర్యలు తీసుకోవాలని ఆ రైతు కోరారు.
చేయలేక తమ్ముడికి మగతాకి ఆ తమ్ముడు ఏం చేశాడు, అడంగల్
వీళ్ళు చేసిన అన్యాయానికి వద్దు, నేను చచ్చిపోతా, వద్దు, నాకు చేసిన అన్యాయం, నాకు చేసిన నా కుటుంబానికి కావాలా, నేను చచ్చిపోతాను, నాకు చేసే అన్యాయం
12 సంవత్సరాల నుంచి అండి బాధ మాకు. 12 సంవత్సరాల నుంచి కోర్టులో జరుగుతుంది.
ఇది ఎంతవరకు కరెక్ట్?
నా బిడ్డ బిడ్డండి, ఈ బిడ్డ జరుగుతుంది ఈ విధంగా అన్యాయ అక్రమాలు చేస్తున్నారు వీళ్ళు.
ఇది ఎంతవరకు కరెక్ట్? నాకు చేసిన అన్యాయం, అన్యాయం చేసేసారు. అన్ని దొంగ రాజకీయాలు, మాఫియా నడుస్తుంది, దీని వెనక మాఫియా నడుస్తుంది. వెంటనే రమాదేవి మీద యాక్షన్ తీసుకోవాలి, రమాదేవి మీద యాక్షన్ తీసుకోవాలి. మాఫియా నడుస్తుంది, అగ్గిపెట్టి.
పోరాడుతున్నా.
ఈ విధంగా
ఏం లేదు,
ఒక 4 రోజులు పని అవుతుంది.
చేసేస్తారు. ఎన్ని
సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయింది అన్న, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయింది,
పరిష్కారం దొరుకుద్ది.
12 సంవత్సరాల నుంచి జరుగుతానే ఉంది ఈ విధంగా.
సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయింది.
12 సంవత్సరాల నుంచి కోర్టులో ఉన్నా కూడా ఇట్టే చేస్తున్నారు వాళ్ళు.
ఏం చేయాలి సార్? ఈ అవినీతి ఏం చేయాలి? బిడ్డలు చూసి ఏం చేయాలి? నా బిడ్డలు కనపెట్టడం లేదా వాళ్ళకి?
కోర్టులో ఉంది సార్, కోర్టులో ఉన్న కూడా రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ చేసేసారు.
నా కుటుంబం కనపెట్టడం లేదా? మా బిడ్డలు కనపెట్టడం లేదా చెప్పండి? నా కుటుంబం కనపెట్టడం లేదా చెప్పండి? నా కుటుంబం లేదా? ఒలిగి లేదా కుటుంబము? చిన్న చిన్న బిడ్డలు ఉన్నారే. నా తల్లి డయాలసిస్తో ఉంది,
చావు బతుకులో ఉంది సార్ మా అత్తయ్య.
ఇదే బాధతో డయాలసిస్తో ఉంది, డయాలసిస్తో ఉంది.
12 సంవత్సరాలు తిండి దెబ్బలు తినకుండా తిరిగింది ఇక్కడే.
నేను
ఏదో పొరపాటు జరిగిందో లేకపోతే ఏం జరిగిందో.
పొరపాటు ఏందన్నా? ఇదంతా అన్యాయం,
పొరపాట్లేదు సార్, ఇది కావాలని
అవునయ్యా,
అన్యాయం
చేస్తున్నారు.
నువ్వు
జరుగుతుంది.
ఇదంతా ప్లాన్ ప్రకారం
చేసుకుంటావు,
ఏం
చేస్తున్నారు.
అప్పుడు న్యాయం
చేయాలన్నా?
ఇదంతా
జరగద్దా?
ఏం చేయాలి? తప్పదు.
ప్లానింగ్, ఇదంతా
అప్పుడన్నా ప్రభుత్వం కలదరుస్తుందేమో.
నిలబడి న్యాయం చేయించుకోవాలా?
న్యాయం తిరిగి తిరిగి మా అమ్మగారు డయాలసిస్ పేషెంట్ కాయండు, అప్పుడన్నా ప్రభుత్వం కలదరుస్తుందేమో అంతే.
ఎంత అవినీతి జరుగుతుందంటే అసలు పట్టాదారి పాస్బుక్ సంబంధించిన వాళ్ళని రౌడీజంగా
శాసనాలు కనపట్టలే.
భయపెట్టి పక్కదోవ పట్టించి మాకు న్యాయం జరగమని వచ్చి అడిగినా చేసినా ఏం చేసుకుంటావో చేసుకో అనే ఒక మాట చెప్పి మమ్మల్ని రోజులు రోజులు తిప్పుకొని నాంచి చేశారండి.
ఇండియన్
మడియాల బలరామయ్య మా తాతగారు ఆస్తి ఇది 185B సౌకచర్లలో ఉంది. అతను రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్ ఉంది, అగ్రిమెంట్ ఇది. ఫస్ట్ వాసిరెడ్డోలు కాడ మడియాల బలరామయ్య కొన్నట్టు అగ్రిమెంట్ పేపరు. తర్వాత ఇది రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపర్, వాసిరెడ్డోలు కాడ నుంచి మడియాల బలరామయ్య రిజిస్ట్రేషన్ చేసుకున్న పేపరు. ఇది వాసిరెడ్డోలు కాడ నుంచి మా అమ్మగారు మా అమ్మమ్మ గారు సవర్ణ చేసుకున్న డాక్యుమెంట్ ఇది.
రాంప్రసాద్ ఇండియన్
ఇది ఆర్డీఓ గారు నిక్కుదోల లక్ష్మయ్య అనే ఒక వ్యక్తి మా అమ్మమ్మ తమ్ముడు. మా తాతగారు హార్ట్ స్ట్రోక్ వచ్చి అదే పొలంలో పడిపోయి చనిపోవడం జరిగింది.
రామస్వామి తగ్గి
చనిపోవడం జరిగితే మా అమ్మగారు 9 సంవత్సరాలు చిన్న పాప, మా అమ్మమ్మ మా అమ్మగారు ఉండేది. ఇద్దరు ఆ పొలం చేసుకోలేక తమ్ముడని నమ్మి ఇచ్చిన దానికి నిక్కుదోల పెంచిలమ్మ ఆస్తి అయినట్టు, ఎవరు నిక్కుదోల లక్ష్మయ్య అమ్మగారిదైనట్టు, నిక్కుదోల లక్ష్మయ్య మా తాతగారికి బామ్మద్ది, మడియాల కాంతమ్మ తమ్ముడు. మా తాతగారు చనిపోయిన తర్వాత కాంతమ్మ తమ్ముడైనందుకు నమ్మి మగతాకిస్తే దొంగ అడంగలు, దొంగ పాస్బుక్లు, దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని దాదాపు 2012 నుంచి మమ్మల్ని ఎంతో క్షోభ చేస్తున్నాడు. అంత ఎంకరేజ్ ఇక్కడ జరుగుతుంది. మేము తిరిగి తిరిగి కాగితాలు సంపాదించి ఆర్డీఓ కోర్టులో వేస్తే ఆర్డీఓ గారు ఈ అడంగలు పాస్బుక్ నిక్కుదోల లక్ష్మయ్యది ఫేక్, ఇది వెంటనే యాక్షన్ తీసుకొని రీసర్వే చేసి పట్టాదారు పాస్బుక్లు ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వమని చెప్పి క్లియర్గా లెటర్ ఇచ్చారు. ఇది ఆ లెటర్ కాదంట, చదువుకున్నారో చదువుకోలేదో ఇది ఆ లెటర్ కాదంటున్నారు. ఇది మీ ప్రెస్ ప్రతి మీడియా గారు సోదరుల ముందు ఇది పెడతాను. దీని గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తెలియాలా, ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం దగ్గరికి తెలియాలా, లోకేష్ గారికి తెలియాలా, మాకు జరిగే అన్యాయం మా తాతగారు అనుభవించలేక ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష ఇట్టే పడి ఇక్కడే చచ్చిపోతాను. చూడండి, నిక్కుదోల పెంచిలమ్మ నిక్కుదోల లక్ష్మయ్యకి గిఫ్ట్ కింద ఇచ్చింది. నిక్కుదోల పెంచిలమ్మకి ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి? మడియాల బలరామయ్యది 185B, Madiyala బలరామయ్యది 185B ఇది. నెక్స్ట్ పెంచిలమ్మ నిక్కుదోల లక్ష్మయ్యకి ఇచ్చినట్టు. నిక్కుదోల లక్ష్మయ్య ఏం చేశాడు?
వీరాస్వామికి వాళ్ళ కొడుక్కి 1 ఎకరా రాశాడు, రమాదేవికి 1 ఎకరా రాశాడు. ఏది ఇది? తర్వాత ఆర్డీఓ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అడంగల్లో పేరెక్కించుకున్నారు 2016లో. మస్తానయ్య పేరుతో మళ్ళీ ఇంకొక రిజిస్ట్రేషన్ చేశారు. మళ్ళీ 2020లో మళ్ళీ పేరు ఎక్కడం జరిగింది. అంతా ఒక లేడీ మేనేజ్ చేసి రిమోట్ చేస్తుంది, ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని రిమోట్ చేస్తుంది. అంతా వెనక ఎవరున్నారు? ఎవరున్నారు? మాలాంటి సామాన్యులతో ఆడుకునేది, మాలాంటి సామాన్యులతోనా? ఆ వెనక పెద్ద బలమే ఉంది. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీయాలని కోరుకుంటున్నాను. ఈ నా క్షోభ ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇది నాకు న్యాయం చేయాలని, లేకపోతే నా బిడ్డలు నేను అన్యాయం అయిపోతాము. ఇది కరెక్ట్ అయిన పద్ధతే కాదు. ఇది ఈ నాలాగ ఎంతమందికి జరిగిందో, ఈ రీసర్వేలో ఎంతమందికి జరిగిందో. నేను ఒక టీడీపీ కార్యకర్తనే అండి, నేను టీడీపీ కార్యకర్తనే, టీడీపీ కోసం ఎంతో కష్టపడ్డాను. నా పేరు నిమ్మల నాగార్జున యాదవ్. ఎంత మాకే ఇంత అన్యాయం జరుగుతుందంటే సామాన్యులకి ఎంత అన్యాయం జరుగుతుంది. ఇలాంటి లూప్స్ ఎత్తుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం ఖాళీగా ఉంచకూడదు అంటే ప్రతి ఒక్క రికార్డ్ నా దగ్గర ఉందండి. కోర్టులో ఉంది కదా సార్, రమాదేవి అసలు ఎట్టెక్కిచ్చారంటే ఖాళీగా ఉంచకూడదు కాబట్టి మొత్తం ఆమె మీద ఎక్కిచ్చేసాం అని చెప్పి, అసలు ఆమెకి ఏం సంబంధం సార్ అని అడిగితే ఎక్కియాలయ్యా అని విఆర్ఓ మాట్లాడతాడు, ఎంఆర్ఓ గారు మాట్లాడతారు, డిటి సర్వే గారు మాట్లాడతారు. మేము ఎందుకు వెళ్ళింది కోర్టుకి? న్యాయంగా పోయాం, మేము నష్టపోయాం, అఫీషియల్గా కోర్టే మాకు న్యాయం చేస్తుందని ఒక నమ్మకంతో పోయి పోరాడుతున్నాం 9 సంవత్సరాల నుంచి. ఈ మధ్యలో వాళ్ళ చేతనైనవన్నీ చేసుకుంటా గోల్మాల్ చేస్తా అవినీతి చేస్తా మమ్మల్ని క్షోభ పెడుతున్నారు. వెంటనే వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలా. అప్పటి వరకు నేను ఇక్కడి నుంచి కదలను. కలెక్టర్ గారు ప్రతి ఒక్కరూ యాక్షన్ తీసుకొని దీని మీద వెంటనే ప్రశాంత్ మేడం గారు తీసుకోవాలా. దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, దయచేసి నా బిడ్డల మొహం, నా కుటుంబం మొహం చూడండి. చూసిన దయ తలిచి ఇన్ని దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా ఇంత అన్యాయంగా చేస్తుంటే కళ్ళు మూసుకో ఉన్నారా? ఇది కళ్ళు తెరుచుకొని ఇప్పుడు కన్నా ఈ వైసీపీ ప్రభుత్వంలో అవినీతి జరిగింది. ఈ అవినీతిని బయట బయలు చేయాలా? ప్రతి ఒక్కరు దీని వెనక ఎవరున్నారో అది ఎంత అధికారైనా కూడా బయటికి తీయాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఆక్రమణకి గురైన అవినీతిగా సాగు చేస్తున్న భూమి, మడియాల బలరామయ్య గారి ఆస్తి, మా తాతగారి ఆస్తి. మేము తినక ఎంతో క్షోభతో మా అమ్మమ్మ గారు ఎంతో దిగులుతో చనిపోయారు. మడియాల కాంతమ్మ గారి ఆస్తి, మడియాల బలరామయ్య గారి ఆస్తి, మా ఆస్తిని అన్యాయంగా పంటేస్తున్నారండి, పంటేస్తున్నారు. కోర్టులో ఉండంగా దున్ని దుక్కేసి నారేయడానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఈ అవినీతి ప్రశాంతి మేడం గారు, ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దీని మీద దృష్టి పెట్టి మా కుటుంబానికి నాకు అన్యాయం కాకుండా మేలు చేయాలని ఆశిస్తున్నాను. నాకు చిన్న చిన్న బిడ్డలండి, మాకు ఆధారం ఇదే. నాకు ఎలాంటి ఆస్తులు లేవు, నా వెనక ఎలాంటి ఇది లేదు. నేను ఒక టీడీపీ కార్యకర్తనే. ఈ వైసీపీ ప్రభుత్వం రీసర్వేల అవకతవకలని ఈ ఎంఆర్ఓ గారు కానీ, డిటి సర్వే విజయ్ సార్ కానీ, శ్రీనివాసులు విఆర్ఓ గారు కానీ ప్రతి ఒక్కరూ అవకాశంగా తీసుకొని ఈ అవినీతికి పాల్పడి మా భూమి ఇదేనండి, మా భూమిని అవతల వాళ్ళకి అడంగల్ పాస్బుక్లు ఎక్కించేసి రమాదేవి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలండి. ఆమెకి ఎలాంటి సంబంధం లేదు. అది కాకుండా అఫీషియల్గా 4 ఎకరాల 32 సెంట్లు, శివాయి 33 సెంట్లు ఉంటే అది కూడా ఎక్కిచ్చారంటే రమాదేవికి ఎంఆర్ఓ ఆఫీస్కి ఎంత అండర్స్టాండింగ్ ఉండేదో మీరు గుర్తించాలి. పెంచిలయ్య, మస్తాను, నికుదల రమాదేవి వీళ్ళందరూ మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ని, అల్లూరు రిజిస్టర్ ఆఫీస్ని మొత్తం మేనేజ్ చేసి దొంగ రిజిస్ట్రేషన్లు చేసి కోర్టులో ఉన్నా కూడా కోర్టుని పక్కన పెట్టి ఆర్డీఓ గారు లెటర్ ఇచ్చారండి. మాకు లెటర్ ఉంది నా దగ్గర, ఇందాక కూడా మీకు చూపించాను. ఆర్డీఓ గారు భూమి ఈల్దే మడియాల బలరామయ్య, మడియాల కాంతమ్మది, ఒకసారి మీరు పరిశీలించి వీళ్ళని అడంగల పాస్బుక్లు, పట్టాదారు పాస్బుక్లు ఇమ్మని ఒక ఎంఆర్ఓ గారికి రాస్తే 2015 అప్పుడు అతను ముస్లిం సార్, అతను పేరు నాకు కరెక్ట్గా లేదు, బషీరు డైకాస్ రోడ్లో ఉంటాడు తను. అతను ఈ అన్ని రిపోర్ట్స్ని ఆర్డీఓ గారు ఇచ్చింది అక్కడ కోర్టులో వేసింది అన్ని పక్కన పెట్టి వాళ్ళకి అనుకూలంగా చేసి ఎంత లబ్ధి పొందారో, ఎంత లబ్ధి పొందంటే అంత అండర్స్టాండింగ్, అంత ఫేవర్ చేయాలి. ఫేక్ డాక్యుమెంట్లు, ఫేక్ గాలికి ఈ ప్రభుత్వం, ఈ ఎంఆర్ఓ ఆఫీసు, వైఎస్ఆర్ ప్రభుత్వం అంతగా ముందుకు సాగించి కోరుతూ ఒక మడియాల బలరామయ్యగా మనవడైన నేను నిమ్మల నాగార్జున అని కోరుకుంటున్నాను. మమ్మ తరపున కూడా, మమ్మ ఇప్పుడు డయాలసిస్ కండిషన్లో ఉంది, సిమ్స్లో అడ్మిట్ అయ్యి డయాలసిస్ చేసుకుంటుంది మా అమ్మగారు. ఇదే దిగులుతో, ఇదే క్షోభతో ఆమె కిడ్నీలు రెండూ చెడిపోయినాయి, గర్భసంచి క్యాన్సర్ కూడా వచ్చింది. మాకు మా తల్లికి ఆర్థికంగా పెట్టి చూపించుకోలేని కూడా పరిస్థితి ఉందండి. మా అమ్మమ్మ గారు తినలేదు ఈ ఆస్తి, మా తాతగారు తినలేదు, ఎవరో అనాముకులు తింటున్నారండి. దీనికి న్యాయం చేయాలి నాకు.